Hi friends, welcome to Sirisha computer embroidery collections and sarees dresses. Friends చూసారా, కంప్యూటర్ వర్క్ బ్లౌజులు ప్యూర్ హాఫ్ పట్టు క్లాత్ వస్తుంది. హ్యాండ్స్ ఇలా వస్తాయి, నెక్ వచ్చేసి ఇలా వస్తుంది, హ్యాండ్స్ ఇలా వస్తాయి. సూపర్గా ఉంది. పర్పుల్ కలరు, ప్యూర్ హాఫ్ పట్టు క్లాత్ ఫ్రెండ్స్. ఎవరికైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ పెట్టండి. ఫ్రెండ్స్, మన ఛానల్ని ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. సో ఫ్రెండ్స్, ఇది బోట్ నెక్, బోట్ నెక్ ఇది. సో బోట్ నెక్లో colours green, orange colour, gold, silver ఇచ్చారు. సూపర్గా ఉంది బోట్ నెక్, ఎక్సలెంట్గా ఉంది. క్లాత్ వచ్చి మీటర్ బాగా వస్తుంది క్లాత్. హ్యాండ్స్ వచ్చి ఇలా వస్తాయి, హ్యాండ్స్ ఇలా వస్తాయి. సూపర్గా ఉంది. థిక్ కలరు శారీస్ మీదకి ఇలాంటి బ్లౌజ్ పేరప్ చేసుకుంటే ఎక్సలెంట్గా ఉంటుంది. మెరూన్ కలర్ కానీ, వైన్ కలర్ కానీ, బ్లూ, అట్లా thick colours sarees, plain sarees మీదకి ఈ బోట్ నెక్ బ్లౌజ్ అయితే సూపర్ ఉంటుంది. ఎవరికైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ పెట్టండి. సో ఇవాళ అన్నీ మిక్స్డ్ కలెక్షన్ ఫ్రెండ్స్, అందుకే ప్రైస్ అనేది మెన్షన్ చేయట్లేదు. సో ఎవరికైనా నచ్చితే స్క్రీన్ షాట్ పెట్టండి, నేను ప్రైస్ అనేది ఎంత అనేది చెప్తాను. సో ఇది వచ్చేసి పల్లకి మోడలు, బ్లూ కలరు, సూపర్గా ఉంది. మల్టీ కలర్స్ అన్నీ థ్రెడ్స్ వాడారు. హ్యాండ్స్ వచ్చి ఇలా వస్తుంది. సూపర్ అంటే సూపర్గా ఉంది ఫ్రెండ్స్. ఎవరికైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ పెట్టండి. మన ఛానల్ని ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మన వీడియోస్ ఎలా ఉన్నాయి ఏంటనేది మీ కామెంట్ రూపంలో చెప్పండి ఫ్రెండ్స్. సో చూసారా, నెక్ వచ్చేసి ఇలా వస్తుంది. ఇది బ్లూ కలరే. సో ఇది violet colour. So yellow colour gold కాంబినేషన్లో ఇచ్చారు. ఎక్సలెంట్గా ఉంది వర్క్ అయితే. హ్యాండ్స్ వచ్చి ఇలా వచ్చాయి. సూపర్ అంటే సూపర్గా ఉంది. ఎవరికైనా నచ్చితే ఫాస్ట్గా బుక్ చేసుకోండి. So friends, heavy heavy work ఉన్నాయి, హెవీ హెవీగా ఉన్నాయి కాబట్టి మొత్తం ఒక క్వాలిటీ ఒక వర్క్ కాదు కాబట్టి రేట్ అనేది మెన్షన్ చేయట్లేదు. సో ఎవరికైనా ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసి పెట్టండి, ప్రైస్ ఎంత అనేది చెప్తాను.
సో ఇది వచ్చేసి మెంతి కలరు, హెవీగా ఇచ్చారు. All over work, multi colours అన్నీ వచ్చాయి. సూపర్ ఉంది. హిప్ బెల్ట్ కూడా వచ్చింది, ఎక్సలెంట్గా ఉంది. అదర్ పార్ట్కి కూడా బాగా ఇచ్చారు, హెవీగా ఇచ్చారు. చూసారా, హ్యాండ్స్కి కూడా ఎంత హెవీగా ఇచ్చారు. మొత్తం ఫ్లవర్స్ డిజైను, లీవ్స్ వచ్చాయి, చాలా బాగుంది. ఎవరికైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ పెట్టండి ఫ్రెండ్స్. సో మన యూట్యూబ్ ఫ్రెండ్స్ అందరికీ thank you so much friends. చాలా బాగా సపోర్ట్ చేస్తున్నారు. మీ అందరి సపోర్ట్ ఇలాగే ఉండాలి ఫ్రెండ్స్. సో మీ అందరి అభిమానం ఇలాగే ఉండాలి ఎప్పటికీ. సో ఇది చూసారా, ఇది సీ గ్రీన్ కలర్ లాగా ఉంది. So sky blue colour sea green కాంబినేషన్లో ఉంది. డబల్ షేడ్ వస్తుంది ఫ్రెండ్స్. ఇలాంటివి ఏంటంటే మనం ప్లెయిన్ శారీస్ మీదకి పేరప్ చేసుకుంటే ఇంకా ఎక్సలెంట్గా ఉంటుంది. హ్యాండ్స్ ఇలా వస్తాయి. గ్రీన్ కలరు గోల్డ్ కాంబినేషన్లో వచ్చింది, సూపర్గా ఉంది. ఎవరికైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ పెట్టండి ఫ్రెండ్స్. ప్యూర్ హాఫ్ పట్టు క్లాత్, చాలా బాగా ఇచ్చారు. వర్క్ అయితే ఎక్సలెంట్గా ఉంది, చాలా నీట్గా ఉంది ఫినిషింగ్ అదంతా. Friends mirror work mixed collection అని చెప్పా కదా ఇవాళ. మిర్రర్ వర్క్ నెక్ అంతా ఇలా వచ్చిద్ది. రియల్ మిర్రర్స్ కాదు ఇవి, ప్లాస్టిక్ ఇవి. సో హ్యాండ్స్ వచ్చి ఇలా వస్తాయి, హ్యాండ్స్ ఇలా వస్తుంది. సూపర్ అంటే సూపర్గా ఉంది. ఎవరికైనా నచ్చితే ఫాస్ట్గా బుక్ చేసుకోండి ఫ్రెండ్స్. సో ఇదైతే బ్లూ కలరు, బట్టల సబ్బు కలర్ అంటాం కదా ఆ కలరు ఫ్రెండ్స్. ఇది పింక్ కలరు, పింక్ కలర్ మీద ఇలా ఇచ్చారు వర్క్, ఎక్సలెంట్గా ఉంది. సూపర్ అంటే సూపర్గా ఉంది. గ్రీన్ కలర్ కాంబినేషను గోల్డ్ కాంబినేషన్లో వచ్చింది, చాలా బాగా ఇచ్చారు. సో ఎవరికైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ పెట్టండి. ఇది పింక్ కలర్లో light colour friends. So so ఇలా వస్తుంది ఫ్రెండ్స్. ఎవరికైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ పెట్టండి. ఆల్ ఓవర్ వర్క్ ఇలా వస్తుంది. గ్రీన్ కలరు, సిల్వరు, గోల్డ్ కాంబినేషన్లో ఇచ్చారు. హ్యాండ్స్ వచ్చి ఇలా వచ్చింది. సూపర్ అంటే సూపర్గా ఉంది.
ఎవరికైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ పెట్టండి ఫ్రెండ్స్. మన ఛానల్ని ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. చూసారా, ఆల్ ఓవర్ వర్క్ ఇలా వచ్చింది బ్లూ కలర్ మీద. ఇది స్కై బ్లూ కలర్ మీద థిక్ కలరు, బట్టల సబ్బు కలర్ అంటాం కదా, ఆ సబ్బు కలరు. దాని మీద ఆ ఆరెంజ్ కలరు గోల్డ్ కాంబినేషన్లో ఇచ్చారు. నెమళ్ళు ఇలా వచ్చాయి, బాతులు వచ్చాయి. సూపర్గా ఉంది. నెక్ కూడా చాలా బాగుంది, సూపర్గా ఉంది. ప్యూర్ ఆఫ్ పట్టు క్లాత్, క్వాలిటీ అయితే సూపర్ అంటే సూపర్గా ఉంది. ఎవరికైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ పెట్టండి. సో హ్యాండ్స్కి కూడా హెవీగా ఇచ్చారు, చాలా బాగుంది. సో ఫ్రెండ్స్, ఇది బోట్ నెక్ వస్తుంది, బ్లాక్ కలర్ మీద బోట్ నెక్ ఇలా వచ్చింది. స్టిచ్చింగ్ అయ్యాక సూపర్ ఉంటుంది. స్టిచ్చింగ్ జరిగిన బ్లౌజ్ కూడా నేను స్టార్టింగ్లో చూపించా ఫ్రెండ్స్, చాలా బాగా వచ్చింది. హ్యాండ్స్ వచ్చి ఇలా వస్తాయి. ఇందులో కూడా అన్ని కలర్స్ ఉన్నాయి ఫ్రెండ్స్. సో క్రీమ్ ఉంది, బ్లూ ఉంది, పర్పుల్ ఉంది ఫ్రెండ్స్. ఇది bottle green colour, bottle green. So hands వచ్చి ఇలా వస్తుంది, హ్యాండ్స్ ఇలా వస్తుంది. సో ఎవరికైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ పెట్టండి ఫ్రెండ్స్. అందులోనే ఇది గ్రీను, అది బాటిల్ గ్రీను, ఇది మామూలు గ్రీను. గ్రీన్ కలర్ మీద నెక్ ఇలా ఇచ్చారు. పింక్ కలరు గోల్డ్ కాంబినేషన్లో ఇచ్చారు, సూపర్గా ఉంది. హ్యాండ్స్ వచ్చి ఇలా వచ్చాయి. ఎంత బాగా సేల్ అయ్యాయి అంటే ఈ మోడల్ అయితే బాగా సేల్ అయినాయి ఫ్రెండ్స్. చాలా బాగా ఇష్టపడుతున్నారు ఈ డిజైను. సో ఇది వచ్చి పెసరపొట్టు కలర్ అంటాం కదా, ఆ కలర్ ఇది, పెసరపొట్టు గ్రీను. హ్యాండ్స్ వచ్చి ఇలా వస్తాయి, హ్యాండ్స్ ఇలా వస్తాయి friends. So friends, velvet cloth ఇవైతే ఎన్ని పీసెస్ మనం సేల్ చేసాము. సో నెక్ వచ్చేసి ఇలా వచ్చింది, మల్టీ కలర్స్ అన్నీ ఇచ్చారు. Silver, gold, pink, green, blue, green అన్ని కలర్స్ ఇచ్చారు. హిప్ బెల్ట్ వచ్చింది. ఇది స్టిచ్చింగ్ అయిన తర్వాత బ్లౌజ్ కూడా నేను స్టేటస్లో పెట్టాను, వాట్సాప్లో పెట్టాను, యూట్యూబ్లో కూడా పెట్టాను ఫ్రెండ్స్. చాలా బాగా ఇష్టపడుతున్నారు. ఇది వచ్చి హ్యాండ్ వచ్చి ఇలా వస్తుంది, హ్యాండ్ ఇలా వస్తుంది.
సో ఫ్రెండ్స్, ఇదైతే అసలు నేను వీడియోలో ఒకసారి కూడా చూపించలేదు అనుకుంటా, ఎందుకంటే ఈ ఇవి తెచ్చినమ్మటే సేల్ అయిపోతున్నాయి, ఒక్కడు కూడా మిగలట్లేదు వీడియోలో పెట్టడానికి. ఇదే ఫస్ట్ టైం అనుకుంటున్నాను నేను. ఇది చూసారా, హిప్ బెల్ట్ ఇలా వస్తుంది. నేను నా యూట్యూబ్లో పెట్టాను. బ్లూ కలరు ప్లెయిన్ శారీ, జుమ్మీచూ టూ కట్ శారీ కట్టుకొని ఈ బ్లౌజ్ పేరప్ చేసుకొని ఈ హిప్ బెల్ట్ పెట్టుకుంటే ఎక్సలెంట్గా ఉంది ఫ్రెండ్స్. అసలు తెలిసిన వాళ్ళు పిక్ పంపించారు, కట్టుకొని నా నా దగ్గరే తీసుకొని స్టిచ్చింగ్ చేయించుకున్న తర్వాత ఆ బ్లౌజ్ వేసుకొని ఆ శారీ కట్టుకొని నాకు పిక్స్ పెట్టారు. సూపర్ అంటే సూపర్గా ఉంది. సో హిప్ బెల్ట్ పెట్టాక ఇంకా లుక్ వచ్చింది. బ్లూ శారీ మీద ఈ బ్లౌజు పేరప్ చేసుకొని హిప్ బెల్ట్ పెట్టుకుంటే చాలా బాగుంది అసలు. సో చూసారా, హ్యాండ్స్ ఇలా వస్తాయి, బుట్టలాగా వస్తుంది హ్యాండ్. సూపర్ అంటే సూపర్గా ఉంటుంది. ఒక్కసారి కూడా చూపించలేదు ఫ్రెండ్స్ నేను వీడియోస్లో, ఎందుకంటే తెచ్చినవి తెచ్చినట్టే సేల్ అయిపోతున్నాయి, ఇంటి దగ్గరే సేల్ అవుతున్నాయి, వీడియో చేసిన దాకా కూడా లేవు. ఇది ఒక్కసారికే ఒక పీస్ ఉండిపోయింది. సో వంకాయ కలరు డిజైన్ చూసారా, చాలా బాగా ఇచ్చారు. సూపర్ అంటే సూపర్గా ఉంది. ఈ కలర్ కూడా తొందరగా దొరకదు ఫ్రెండ్స్. సో ఎల్లో కూడా తొందరగా దొరకదు హాఫ్ పట్టు క్లాత్లో. ఇందులో పింక్ చూపించా కదా నేను, ఇది షూట్ ఫ్రెండ్స్, ఇది చూసారా, ఎల్లో కలరు, లెమన్ ఎల్లో, సూపర్గా ఉంది, ఎక్సలెంట్గా ఉంది. శారీ మ్యాచింగ్ ఎవరికన్నా మ్యాచింగ్ కావాలనుకుంటే చూడండి. ఈ ఎల్లో కూడా తొందరగా ఉండదు, మనం కొన్ని వందల బ్లౌజులు చూపించాంలే కానీ ఈ కలర్ తొందరగా దొరకదు, రేర్గా దొరికిద్ది. లెమన్ ఎల్లో, మల్టీ కలర్స్ అన్నీ వచ్చాయి ఫ్లవర్స్. ఇది ప్రింట్ కాదు ఫ్రెండ్స్, వర్కు. సో ఫ్రెండ్స్, ఇది వంగ పువ్వు రంగు అంటాం కదా, బేబీ పింక్ వంగ పువ్వు రంగు రెండు కాంబినేషన్లో డబల్ షేడ్ వస్తుంది. ఇది ఇది వచ్చేసి purple colour, red, green, yellow కాంబినేషన్లో ఇచ్చారు. చాలా బాగుంది. నెక్కు సింపుల్గా ఇచ్చారు, హ్యాండ్స్కి వచ్చేసరికి హెవీగా ఇచ్చారు, హ్యాండ్స్కి హెవీగా ఇచ్చారు. సూపర్ అంటే సూపర్గా ఉంది. ఎవరికైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ పెట్టండి ఫ్రెండ్స్. మనం ఈ పర్పుల్ కలర్ ప్లెయిన్ శారీ మీదకి ఇలా పేరప్ చేసుకున్న సూపర్గా ఉంటుంది. సో పల్లకి మోడలు పల్లకి మోడల్ మెరూన్ కలరు, కరెక్ట్గా మెరూన్ కలర్ ఇది పల్లకి మోడలు సూపర్గా ఉంది. ఎవరికైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ పెట్టండి ఫ్రెండ్స్. ఇవాళ ఈ బ్లౌజ్ ఒకటి రెడ్ కలర్లో సేల్ చేశా ఫ్రెండ్స్. సో చాలా హ్యాపీగా ఉంది నాకు. ఆషాఢం వెళ్ళిపోయి శ్రావణం వస్తుంది కదా, ఆర్డర్స్ కూడా వస్తున్నాయి బాగా, చాలా హ్యాపీగా ఉంది. ఇదంతా మీ అందరి సపోర్టే ఫ్రెండ్స్, నాదేం లేదు. మీ అందరు సపోర్ట్ చేయటం వల్లే ఇది సాధ్యమైంది. సో మనకి ఎక్కడెక్కడి నుంచో ఆర్డర్స్ వస్తున్నాయి, చాలా హ్యాపీగా ఉంది. ఇది మీరు అందరూ షేర్ చేయబట్టే, అందరికీ షేర్ చేయబట్టే, సబ్స్క్రైబ్ చేసుకొని షేర్ చేశారు కాబట్టి ఇప్పుడు ఆర్డర్స్ కూడా వస్తున్నాయి ఫ్రెండ్స్. చాలా హ్యాపీగా ఉంది నాకు. ఇదంతా మీ అందరి సపోర్టే ఫ్రెండ్స్, మీ రుణం ఎప్పటికీ తీర్చుకోలేను. సో ఇది pink colour friends, pink colour all over work ఇలా వచ్చింది. మల్టీ కలర్స్ అన్నీ ఇచ్చారు, థ్రెడ్స్ సూపర్గా ఉంది. హ్యాండ్స్ వచ్చి ఇలా వస్తాయి, హ్యాండ్స్ ఇలా వస్తాయి, ఆల్ ఓవర్ వచ్చేస్తుంది, హెవీ వర్క్ వచ్చేస్తుంది, హ్యాండ్ మొత్తం వచ్చేస్తుంది. ఇది గమనించారా అసలు కింద ఎంత బాగా ఇచ్చారో డిజైను, చాలా బాగా ఇచ్చారు. ఇది చాలా బాగా ఇచ్చారు డిజైన్, సూపర్గా ఉంది. సో ఫ్రెండ్స్ చూశారు కదా, ఇది ఇవాళ వీడియో. సో మీకు ఎవరికైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ పెట్టండి. సో మన ఛానల్ ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి friends. Thank you so much friends, bye.